జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపథం గ్రంథములోని చాప్టర్ 4 విభాగము 33, కొన్ని హింసలు ధర్మబద్ధమా? ఈ విషయాన్ని కౌశికుడు అనే యువ బ్రాహ్మణ సన్యాసి ఋషి అడుగుతున్నాడు ధర్మవ్యాధుడిని. ధర్మవ్యాధుడు సర్వధర్మములు తెలిసిన గొప్పవాడు. అతనికి గొప్పతనము తన తల్లి తండ్రిని సేవించటం వల్ల వచ్చిందని వారే చెప్పుకున్నారు. ఆ గొప్ప ధర్మం ఏటో చూద్దాం. మహాత్మా ధర్మవ్యాధ, రంతిదేవుడు తన యజ్ఞములో పశువులను అలా కోసి యజ్ఞము చేయుట పాపము కాదా? ఎందుకు అలా అతను చేశాడు? నాకు చెప్ప ప్రార్థన చెప్తున్నాడు ధర్మవ్యాధుడు. మహాత్మా కౌశిక, అలా రంతిదేవుడు గోవులను యజ్ఞములో కోసి యజ్ఞాహుతి చేయటము వేదములలో నిర్ణయించిన ధర్మము. అది వేద ధర్మం. అది విశ్వ ప్రయోజనము కోసం అతను చేశాడు, అతని యొక్క స్వార్థము కోసం కాదు. వేదార్థమైనటువంటి హింస అది హింస కాదు, పైగా అది ధర్మయుక్తము అగును. అంతయేలా బ్రాహ్మణోత్తమ, మనము మన పితృకార్యములలో మాంసమును వడ్డించుట లేదా? పితృదేవతలకు మాంసమును మన తర్పణములలో పెట్టుట లేదా? అది హింస అంటే కాదు కదా, అది కూడా ధర్మబద్ధమైనదే. అలా పితృదేవతలకు చేయు శ్రాద్ధకర్మలలో వడ్డించిన మాంసము హింస కిందకు రాదు, అది అహింసయే. అలా ఎవరైతే పితృకర్మలు చేస్తారో వారు ఏ వర్గం వారైనా ఏ వర్ణము వారైనా ఆ పితృకర్మలు చేసిన వారు ఆ మాంసాన్ని భుజించుట ధర్మబద్ధమే, అది హింస కిందకు రాదు. బ్రాహ్మణోత్తమ కౌశిక మహాశయ, అంత ఎలా మనము నడుచున్నప్పుడు ఎన్ని జీవులు మన కాళ్ళ క్రింద పడిపోయి చనిపోవచ్చున్నవి. అలా రైతు సేద్యము చేయునాడు, భూమి దున్నునాడు ఎన్ని జీవులు మరణించుతున్నవి. అవన్నీ హింస కిందకు మనం లెక్కిస్తామా? కాదు. ఋషివాక్కుల ప్రకారము అవన్నీ కూడా అహింసలే. మనము జలము త్రాగుట వలను గాలి పీల్చడం వల్ల కూడా చాలా జీవులు మరణించును. అవి హింస కిందకు మనము లెక్కించరాదు, అవన్నీ కూడా అహింసయే. అరణ్యాలలో ముక్కు మూసుకొని తపస్సు చేయు మునులు ఋషులు ఆ అడవులలో ఉన్నటువంటి చెట్ల ఆకులను, ఫలములను, భూమిలో ఉండే దుంపలను, అప్పుడప్పుడు తేనెను కూడా స్వీకరింతురు. అంత మాత్రాన వారు హింస చేసినట్లుగా మనం భావించరాదు. ఇవన్నీ కూడా వేదవాక్కులు, అవన్నీ కూడా అహింస కిందకు వచ్చును. బ్రాహ్మణోత్తమ, ఈ భూమిపైన ఉండే మానవులు కానీ ఇతర జంతువులు కానీ హింస చేయకుండా ఎవరు ఉండరు, ఉండలేరు. ప్రతివారు తెలుసో తెలియకో హింస చేస్తూనే ఉంటారు. కాకపోతే వారు చేసే పని ధర్మబద్ధముగా ఉన్నదా, వేదబద్ధముగా ఉన్నదా, ఋషివాక్కుల ప్రకారం ఉన్నదా లేదా, అతను చేసే పని వల్ల ఇతరులకు ఏమైనా హాని కలుగుతున్నదా లేదా అని ధర్మాన్ని అనుసరించుకొని ధర్మాలోచన చేసి వారు ముందుకు సాగాలి. అప్పుడు వారు హింస చేయలేరు. ఒక కార్యము ధర్మంతో చేయునాడు అందువల్ల వచ్చే ప్రయోజనము విశ్వ ప్రయోజనమై ఉండి చాలా ఎక్కువ మందికి ఉపయోగంగా ఉన్నప్పుడు ఆ పనిలో చిన్నపాటి హింస ఉన్నా కూడా ఆ పని చేయుట ధర్మమే. ఎందుకంటే చిన్నపాటి హింస వల్ల ఎక్కువ మంది ఉపయోగాన్ని పొందుతారు, విశ్వమానవ ప్రయోజనం జరుగుతుంది. అలాంటప్పుడు అది ధర్మ సూక్ష్మము కాగలదు. కనుక చిన్నపాటి హింస చేసైనా సరే పెద్దదైన మానవ శ్రేయస్సుకు ఉపయోగపడే కార్యక్రమం చేయుట ధర్మబద్ధమే. అంత ఎలా జీవులను శారీరకంగా హింసించుటయే హింస కాదు. మానసికంగా ఎదుటి వ్యక్తిని హింసించుట కూడా హింసయే. శారీరకంగా హింసించిన సో ఆ గాయము లేదా ఆ దెబ్బ కొద్ది కాలంలో మాసిపోవును. కానీ ఎదుటి మనిషిని యుక్తాయుక్త విచారణ లేక అధర్మంగా దూషించటం వలన పెద్ద హింసయే జరుగును. ముఖ్యంగా పెద్దవారిని, తల్లి తండ్రిని, గురువును దూషించుట పెద్ద హింస కాగలదు. ఇవన్నీ హింస కిందకు వచ్చును. కానీ ధర్మంతో ఆలోచన చేసి చేయు వేద కార్యములు హింస కిందకు రావు. ఇది వేద ధర్మము మరియు ఋషివాక్కులు.
ధర్మము అధర్మము తెలుసుకుంటకు జ్ఞానము ముందు మనం తెలుసుకోవలసి ఉంటుంది. ఏది అధర్మము, ఏది ధర్మము, ఏ పని చేయరాదు, ఏ పని చేయవచ్చును అనే విచక్షణ జ్ఞానం మానవుడు తన బుద్ధితో ఉపయోగించి చేయవలెను. అట్లా చేయనప్పుడు అతను ధర్మయుక్తముగా చేయును. బుద్ధిని ఉపయోగించిన నాడు అతని యొక్క మనస్సు హృషీకములకు లోనగును. హృషీకములకు లోనైన వాడు మనస్సును నియంత్రించుకోలేడు. ఆ నియంత్రణకు కావలసినది బుద్ధిని ఉపయోగించుట. బుద్ధి అనే వజ్రాయుధంతో హృషీకములను నియంత్రణ చేయవలెను. హృషీకములు ఎప్పుడైతే నియంత్రణకు వస్తాడో అప్పుడు అతను సత్వగుణ ప్రధానుడగును. కనుక హృషీకములు అతని యొక్క నియంత్రణలో ఉండాలి. దానికి బుద్ధి ఉపయోగించుకోవాలి. అప్పుడు అతను తప్పక హింస చేయడు, ధర్మంగానే ప్రవర్తిస్తాడు అని ధర్మశాస్త్రములు ఋషివాక్కులు వేదవాక్కులుగా ఉన్నవి అని ధర్మవ్యాధుడు కౌశికునకు చెప్పారు. జై శ్రీమన్నారాయణ.